Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
నారాయణపురంలో ఘనంగా జన్ భగీదారి కార్యక్రమం. నారాయణపురం దక్షిణమిట్ట పాఠశాలలో గ్రామ ప్రజల భాగస్వామ్యంతో డాక్టర్ చీదరాల చెన్నయ్య ఆధ్వర్యంలో "జన్ భగీదారి"కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనవరి 19వ తేదీ విజయవాడలోని స్వరాజ్ మైదానంలో 125 అడుగుల భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భాన్ని పురస్కరించుకొని సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి విద్యార్థులు, గ్రామ ప్రజలతో కలిసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు సోషల్ జస్టిస్ అనే థీమ్ పై నిర్వహించిన వ్యాసరచన, చిత్రలేఖనం, వక్తృత్వ, క్విజ్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకి అతిథులచే బహుమతుల్ని అందించారు. అనంతరం తాటిపర్తి నాగమణి స్వీపర్ పాఠశాలకి కేక్ ని అందజేసి అందరికీ విగ్రహావిష్కరణ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీచర్ టి కల్పన, ఎం గోవర్ధన్, అట్ల బాలమస్తాన్, వి వెంకయ్య, ప్రసాద్, పొదుపు సంఘం మహిళలు తదితరులు పాల్గొన్నారు.
125 అడుగులు ఎత్తైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని విజయవాడలోని స్వరాజ్ మైదానంలో 19వ తేదీ వెనక్కిపోవద్దు, 19వ తేదీ ఓపెనింగ్ చేస్తున్నారు. ఆ సందర్భంగా మన ప్రధానమంత్రి మోడీ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు సోషల్ జస్టిస్ అనే అంశం మీద పాఠశాలలో, కళాశాలలలో విద్యార్థులకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు సోషల్ జస్టిస్ అనే థీమ్ మీద వక్తృత్వము, ఎస్సే రైటింగు, డ్రాయింగు, క్విజు మొదలైన పోటీలు నిర్వహించి పిల్లలకి ఈరోజు బహుమతులు ఇమ్మని చెప్పి ఆదేశించి ఉన్నారు. అది కూడా ప్రజల భాగస్వామ్యంతో. జన్ భాగీదారి అంటే ప్రజల భాగస్వామ్యం అని అర్థం. కాబట్టి ఈ ప్రోగ్రాం డిజైన్ చేసింది ప్రభుత్వం వారు చేసి ప్రజల భాగస్వామ్యంతో ప్రతి పాఠశాలలోనూ కాలేజీలు నిర్వహించమని చెప్పారు. అందుమూలంగా ఈరోజు మనం పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహకారంతో, మన అసిస్టెంట్ టీచర్ అయినటువంటి డి కల్పనా గారి సహకారంతో, యువత సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమం ఈరోజు మనం నిర్వహించుకుంటూ ఉన్నాము. అందుకు సంబంధించి మీరు వచ్చిన గెస్ట్లకి నోరు తీపి చేయాలని 125 అడుగుల ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహం మన రాష్ట్రంలో ఎక్కడ లేదు. మొట్టమొదటిగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారంటే మనందరికీ మన ప్రజాస్వామ్యవాదులకి ఎంతో ఆనందకరమైన వచ్చు. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనకి స్వీపరు నాగమణి వాళ్ళ భర్త మనకి కేకు తెప్పించి అందరికీ నోరు తీపి చేయమని చెప్పి ఆయన మనకి కేక్ అందజేసి ఉన్నారు. కాబట్టి ఈ కేక్ కూడా అందరూ కూడా తిని మీ యొక్క సంతోషాన్ని వ్యక్తపరిచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించవలసింది కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములైనందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ను క్లిక్ చేయండి. బెల్ బటన్ ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.